దగ్గర ఎక్కడైతే అంటారు ప్లీజ్ ఐ రిక్వెస్ట్ చాలా సింపుల్ చూడండి వాల్యూమ్ ప్లీజ్ రత్న థియేటర్ కళాక్షేత్రం అంబేద్కర్ స్టాచ్యూ కలెక్టర్ ఆఫీస్ నెల్లూరు బస్ స్టాండ్ లో కూడా అండ్ ఎవర్ గ్లామ్ స్టూడియో దగ్గర సుజుకి షోరూమ్ దగ్గర వీటన్నిటి దగ్గర మీకు మెడికల్ సర్వీసెస్ అవైలబుల్ గా ఉంటాయి ని స్టార్ట్ చేయొచ్చు వార్మప్ కావాలి కాబట్టి కి ఒక్కసారి గట్టిగా చప్పట్లు కొడదామా ఎస్ సో మన ఒక టూ థౌసండ్ మెంబర్స్ ఉంటాము ఈ టూ థౌసండ్ మెంబర్స్ ఒక టూ లాక్స్ మెంబర్స్ కి ఒక మంచి అవేర్నెస్ ని క్రియేట్ చేయడానికి ఈ రోజు ఒంగోల్లో పెద్ద వేదిక జరుపుకుంటుంది సో మీరు ఇన్స్పిరేషన్ గా బయటకు వచ్చి కథ తొక్కుతున్నందుకు ఒక్కసారి గట్టిగా మీ కోసం మీరు చప్పట్లు కొట్టుకుంటారు ఒక్కసారి గట్టిగా ఒంగోలు ఒంగోలు చాలా గా ఉంటుంది డ్యాన్స్ రావాల్సిన పర్లేదు ప్లీజ్ మమ్మల్ని ఫాలో అవ్వండి మమ్మల్ని ఫాలో అవ్వండి చాలు వాల్యూమ్ ఈపిన్ వాల్యూమ్ ప్రోగ్రామ్ లో పార్టిసిపేట్ చేయడం స్టూడెంట్స్ అలాగే ఒంగోలు పబ్లిక్లో కూడా చాలా మంది ఇక్కడ పార్టిసిపేట్ చేస్తున్నారు అగన్స్ ద క్యాన్సర్ అలాగే రోడ్ సేఫ్టీ అండ్ గాంజా ఈ మూడు దీస్ ఆర్ ద లైవ్ ఇష్యూస్ సొసైటీ ప్రజెంట్ బాగా హెల్త్ ఇష్యూలు తీసుకుంటే ముఖ్యంగా ఉమెన్ ఫోక్లో ఎక్కువగా బ్రెస్ట్ క్యాన్సర్ సర్వైకల్ క్యాన్సర్ ఈ డిఫరెంట్ క్యాన్సర్స్తో ఇబ్బంది పడుతున్నారు దీని మీద ఒక అవగాహన కార్యక్రమం పెట్టాలని చెప్పి ఇంకోటి సజెస్ట్ చేస్తాను సెకండ్ ఇష్యూ వచ్చి గాంజా డ్రగ్స్ యూజ్ చేస్తుంది యూత్ ఎక్కువగా మన ఊళ్ళో చాలా అలాంటి ఇష్యూస్ ఏం లేవు కానివ్వండి బట్ సొసైటీలో గాంజా దాని ఇంపాక్ట్ చాలా గాంజా వాడటం డ్రగ్స్ వాడటం అలాగే ఆల్కహాల్కి బాగా అడిక్ట్ అవ్వటం ఈ యొక్క త్రీ ఫోర్ ఇష్యూస్లో యూత్ అంతా కూడా బాగా డ్యామేజ్ అవుతుంది ఒక జనరేషన్ జనరేషన్స్ కూడా అందుకని దీని మీద కూడా ఒక మంచి క్యాంపెయిన్ చేయాలనేసి భరత్ నేను రిక్వెస్ట్ చేయడం జరిగింది అలాగే ఇంకొకటి యాక్సిడెంట్స్ ఎక్కువగా జరుగుతున్నాయి నేను అబ్జర్వ్ చేశాను ఇక్కడికి వచ్చిన తర్వాత స్టూడెంట్స్ కానివ్వండి పబ్లిక్ కానివ్వండి టూ వీలర్లు ఎక్కువగా చనిపోతున్నారు దాంట్లో వితౌట్ హెల్మెట్ చాలామంది చనిపోతున్నారు స్టూడెంట్స్ ఉన్నారు ఇక్కడ తల్లిదండ్రులు ఉన్నారు నేను రిక్వెస్ట్ చేసేది మీ అందరికి ఒకటే హెల్మెట్ పెట్టుకోండి మీ ఏ డ్రీమ్స్ ఉన్నాయో బాగా చదువుకోవాలి మంచి ప్లేస్కి వెళ్ళాలి లైఫ్ని ఎంజాయ్ చేయాలి మంచి ఫ్యామిలీ ఉండాలి అలానే ఎవరు కోరుకుంటారు అలాంటి వాళ్ళందరూ కూడా టూ వీలర్స్ వాడి ప్రతి ఒక్కరూ కూడా హెల్మెట్ ధరించండి రోడ్డు బా యాక్సిడెంట్ బారిన పడకుండా యాక్సిడెంట్లు గురి కాకుండా మీరంతా హ్యాపీగా ఉండాలని మరొకసారి ఈ కార్యక్రమానికి టెక్నాలజీ అందించినటువంటి టెక్ బుల్స్ వీళ్ళకి భాస్కర్ గారికి అలాగే ఈ ప్రోగ్రామ్

ఎవరు వెళ్ళరు ఇటువైపు రావాలి ఆర్చ్ బ్యాక్ సైడ్ కి రావాలి ఆర్చ్ బ్యాక్ సైడ్ పార్టిసిపెంట్ కౌంట్ అవును మనం ఓకే టెన్ నుంచి కౌంట్ చేద్దాం కౌంట్ అవును కౌంట్ చేద్దామా రెడీ రెడీ టెన్

కూడా ఈ రోజు మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు ఎందుకంటే ఈ రోజు ఉండే పరిస్థితుల్లో అందరూ కూడా అవేర్నెస్ రావాలి వాస్తవ పరిస్థితులు తెలుసుకోవాలనే ఉద్దేశంతో ఈ రోజు ఈ పెట్టారు ఎక్కువ ఈ రోజు ఉండే హెల్త్ కండిషన్స్ కానీ ఈ రోజు క్యాన్సర్ ప్రాబ్లమ్స్ ఎక్కువ వస్తున్నాయి అదేవిధంగా లాంటి ఎక్కువ వస్తా ఉన్నాయి దాంతో పాటు డ్రగ్ వయసు నుంచే వన్ కెక్ అవుతున్నాం అవన్నీ అవేర్నెస్ తీసుకురావడానికి ఈరోజు ఈ కార్యక్రమం ప్రకారం మా ప్రాడు మీ అందరూ కూడా చదువుకునే విద్యార్థులు ఇందాక మన ఎస్పీ గారు హెల్మెట్ కూడా చూపించారంటే మేమంతా కూడా మమ్మల్ని ఎడ్యుకేట్ చేయడానికి ఈరోజు స్టూడెంట్స్ ఏంటంటే ఫ్యాషన్ అయిపోయింది సైలెన్సర్ తీసేయటం రౌండ్స్ బైక్ తిప్పటం బ్రింక్జీస్ గైడ్ చేయటం ఇలాంటివన్నీ కూడా చేయటం వల్ల ఈ కారణం ఇటువంటి పనులు వచ్చే పరిస్థితి వస్తుంది కాబట్టి మనం ఏం చేస్తే బాగుంటుందనేది కూడా మీ అందరూ కూడా ఒక ఆలోచన విధానసభ ముందుకు అవసరాలు ఉన్నాయి ఈ రోజు ప్రతి ఒక్కరు కూడా హెల్మెట్ మీద చేయాలి బీల్ చేసి డ్రైవ్ చేయకూడదు అదేవిధంగా సైలెన్స్ అంగీతం ఇవన్నీ కూడా చేయకుండా పబ్లిక్లో ఒక మంచి మెసేజ్ ఇచ్చేటట్టుగా స్టూడెంట్స్ నుంచి అందరూ కూడా ముందుకు రావాల్సిన అవసరం నేను ఇప్పటికే తెలియజేస్తున్నా అదేవిధంగా ఈరోజు కూడా డీజీఓస్ కూడా దాన్ని కూడా అవేర్నెస్ చేయటానికి ఈరోజు పెట్టడం జరిగిందని కూడా తెలియజేస్తూ పాల్గొని మీ అందరికీ మిషన్ వాళ్ళందరూ కూడా మీ ప్రశ్న నుంచి తెలియజేస్తూ మీ అందరికీ నా ధన్యవాదాలు తెలియజేస్తూ థ్యాంక్ యూ

is the participation of the attendees and the totally surprised that so many people showed up early in the morning to participate in this. And never knew that so many people wanted to join in the government committee in संख्या and the uh, TMN participation was really surprised that you should avoid that until meeting to so Allah these friends say that you have to be running and all that because when you do good exercises, even your mental and other capabilities and your tension, BP and all these things come into control. So the present generation, what is happening is we are more on to this uh, TV, these video games and all that. Health is very important. You have to run and uh, if you are not healthy, whatever you do, it will be a zero because without cooperation of health, whatever you do, your dreams will not be achieved. So I am really, really happy that so many people came to participate in this marathon, and I hope that in future more and more people come and participate in this year. Thank you.